హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీకు తెలిసిందే, మీ పక్కన చుట్టుపక్కల అంటే ఒక్కొక్క తెలంగాణకి ఆంధ్రాకి డిఫరెన్స్ ఉంటుందండి. అలానే ఇంకా రాష్ట్రాలకి. అంటే ఇక్కడ ఆంధ్రాలో మేము చేసే వర్క్లు ఏమిటంటే, స్కూల్ అండి ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు స్కూల్ ఉంటుందండి. అందులోనే ఫస్ట్ బుధవారం వచ్చేసరికి శ్రీమంతాలు, అలానే ప్రీ స్కూల్ వేడుకలు, అంటే పిల్లలకి 3 years complete అయిపోయిన వాళ్ళని స్కూల్కి ఆహ్వానించడం, అలానే నెలలో వచ్చే మూడో బుధవారం కూడా ఈవెంట్ చేయాలండి. ఆరోగ్య మనకి వేసవిలో జాగ్రత్తలు, శీతాకాలంలో జాగ్రత్తలు, కాలాల రీత్యా జాగ్రత్తల గురించి, అలానే ఆల్బెండాజోల్ ట్యాబ్లెట్ల గురించి ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. అయితే శ్రీమంతం ఏంటి అంటే దీన్ని ఎర్లీ రిజిస్ట్రేషన్ అంటారండి. గర్భవతిని ఫస్ట్ లాస్ట్ పీరియడ్ డేటు అవగానే వాళ్ళ యొక్క పరీక్ష చేయించుకుంటారు. దాంట్లో నిర్ధారణ కాగానే అంగన్వాడీకి వచ్చి పేరు అయితే నమోదు చేయించుకోవాలండి. తర్వాత ఏఎన్ఎం ఆశ కూడా నమోదు చేసుకుంటారండి. చేసుకున్నాక హాస్పిటల్లో కంపల్సరీ 5 పరీక్షలు చేయించుకోవాలండి, గర్భ పరీక్షలు. అలానే 2 టీటీలు. అలానే ఫస్ట్ గర్భవతికి అయితే మనీ వస్తుందండి. దానికోసం కంపల్సరీ ఏఎన్ఎం గారి దగ్గర నమోదు చేయించుకోవాలండి. అవి యొక్క ఫామ్స్, ఆధారు, భర్త యొక్క రేషన్ కార్డు అవన్నీ కూడా వివరాలన్నీ ఇవ్వాలి. అలానే ఎంసీపీ కార్డు వాళ్ళైతే ఇస్తారండి. నేను చేసే పని అయితే కనుక గర్భవతి ఫస్ట్ నెల అయిపోయాక శ్రీమంతం చేసామంటే ఆమెకు చెప్పవలసిన ఇన్ఫర్మేషన్ ఏది కూడా అందదు కాబట్టి ముందుగానే గర్భవతి యొక్క భర్తని, అత్తమామల్ని, తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి అమ్మ ఏ పనులు చేయాలి, చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు, బరువు పనులు చేయకూడదు, అందుకని జాగ్రత్తలు చెప్పడం కోసం గర్భవతిని ఆహ్వానించి ఏ నెలలో టీటీ ఇంజెక్షన్ చేయించుకోవాలి, అలానే హెచ్బి ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది, అవన్నీ కూడా చెక్ చేసి ఇవన్నీ కూడా చెప్తామండి. గర్భవతి కంపల్సరీ 12-13 గ్రాములు బ్లడ్ ఉండాలండి. ఆమె అప్పటికి వచ్చేటప్పటికి 9 ఉండొచ్చు, 10 ఉండొచ్చు, కానీ ఆ విషయం అయితే వాళ్ళకి తెలియదు కాబట్టి అది ఆ విషయం తెలియజేయడం కోసం, మరియు 2 టీటీలు చేయించుకోవడం కోసం, అలానే వాళ్ళకి ఇచ్చే పౌష్టికాహారం కూడా వాళ్ళు వినియోగించుకోవాలి. వాళ్ళు ఇంట్లో తినే ఆహారంతో పాటు ఈ ఆహారాన్ని ఉపయోగించుకోవాలండి. అయితే మాకు ఇక్కడైతే కనుక 2 కేజీల చోడిపిండి, కేజీ అటుకులు, పావు కిలో బెల్లం, పావు కిలో వేరుశనగచ్చు, పావు కిలో ఖర్జూరం, ఇవి ఇస్తామండి. ఫేజ్ 1, ఫేజ్ 2 ఉంటుంది. ఫేస్ రికగ్నేషన్ చేయాలండి ఎఫ్ఆర్ఎస్లో. ఎఫ్ఆర్ఎస్లో కంపల్సరీ మొదటి శుక్రవారం అలానే మూడో శుక్రవారం అండి. కంపల్సరీ ఫేస్ రికగ్నేషన్ చేసుకోవాలి. ఫేస్ యాప్లో తీయాలి. అప్పుడు వాళ్ళకి సరుకు రేషన్ ఇవ్వాలండి. అందులో ఇచ్చేది ఏంటంటే 13 గుడ్లు, 2.5 లీటర్ల పాలు, రైస్ 3 kgs అండి, ఆయిల్ 450 ml అండి, అలానే కేజీ కందిపప్పు. ఇవండి సరుకులు అయితే ఇవ్వడం. అలానే నెక్స్ట్ సెకండ్ ఫేజ్ వచ్చేసరికి 2.5 లీటర్ల పాలు, 12 ఎగ్స్ అండి. అంటే మొత్తంగా 25 గుడ్లు అది అందుతాయండి. ఇవన్నీ ఇచ్చి వాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం, అలానే ఇచ్చిన పప్పులో ఆకుకూరలు అవి వేసుకొని కాయగూరలు వేసుకొని వండుకు తినాలండి. ఇచ్చి రాగిపిండి ఇస్తాం కదా, రాగిపిండి బెల్లం వేసుకొని మరిగించుకొని తోపలకు కానీ జావలకు కానీ ఉదయాన్నే తాగాలి. దాని తర్వాత టిఫిన్ చేయాలి. ఇవన్నీ కూడా ఆరోగ్య జాగ్రత్తలు చెప్పడం కోసం అయితే మాత్రం ఈ మీటింగ్ అయితే పెడతా ఉంటామండి. అలానే పిల్లలకి ప్రీ స్కూల్ అండి. ఉదయం నుంచి వాళ్ళకి ఆటపాటలతో విద్యను నేర్పుతాము. అలానే బుక్స్ కూడా ఉన్నాయండి, 4 బుక్స్. ఒకటి వచ్చి స్పోకెన్ ఇంగ్లీష్ ఉంటుంది. స్పోకెన్ ఇంగ్లీషు వాళ్ళకి ఇంగ్లీష్లో ఏమిటి అవన్నీ కూడా చెప్తూ ఉంటాము. అలానే డ్రాయింగ్ ఉంటుందండి. అదే అలానే లెటర్స్ వర్క్ బుక్ ఉంటుంది. తెలుగు ఉందండి, ఇంగ్లీషు ఉంది, మ్యాథ్స్ ఉంది. ఇవన్నీ కూడా వర్క్స్ బుక్స్ ఇస్తాము. ఈ వర్క్ బుక్స్ అందరూ కూడా జాగ్రత్తగా కేర్ చేసుకోవాలండి. గవర్నమెంట్ ఇస్తుంది కదా అని నెగ్లెక్ట్ చేయకూడదు. అవి జాగ్రత్త చేసుకొని ఉంటే నేను చెప్పేదానికి కూడా ఒక నేను కూడా స్కూల్లో అవుతాను, చక్కగా ఉంటారండి.
నాకైతే ప్రీ స్కూల్లో పిల్లలైతే.
తల్లులు కూడా సహకారం బాగా అందిస్తారు. నా తల్లి అందరూ కూడా చాలా మంచివాళ్ళు పేరెంట్స్ అయితేని. అలానే పిల్లల్ని ఇంకా మంచిగా 5 years వచ్చే వరకు ఉంచితే నేను కూడా ఆనందపడతాను. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.